సినిమా పరిశ్రమ ఇది కూడా చాలా దారుణంగా దెబ్బతిన్నటువంటి పెద్ద పరిశ్రమ. పర్టికులర్లీ మన దగ్గర చాలా పెద్ద ఎత్తున ఉంది ఈ పరిశ్రమ. దీన్ని కూడా ఆదుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ముంబై, చెన్నై, హైదరాబాద్ ఈ మూడే చిత్ర పరిశ్రమకు చాలా పెద్ద ఆయువుపట్టుగా ఉన్నటువంటి ప్రాంతాలు. అందులో దాదాపుగా నలభై వేల మంది కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. ఈ నలభై వేల మందిలో ఒక పదహారు వేల మంది జూనియర్ ఆర్టిస్టులు కూడా చేరి ఉన్నారు. వీరందరి పరిస్థితి పాపం సినిమాలు మొత్తమే లేవు కాబట్టి సినిమా ప్రొడక్షన్ లేదు, ఉంది నాది ఉంది, ఎగ్జిబిషన్ లేదు, అటు హాల్స్ నడుస్తలేవు. వీళ్ళందరి పాపం రోజువారీ బ్రతుకులు గడపాల కాబట్టి వాళ్ళ పరిశ్రమ మొత్తం కుంటుపడిపోయింది. ఎప్పటికి రివైవ్ అయితే కూడా అర్థమైతలేదు. సినిమా థియేటర్ లేదు, థియేటర్ రిలీజ్ కావడానికి పిక్చర్ కూడా లేదు, సినిమా నిర్మాణం కూడా అయిపోయింది. కాబట్టి చాలా రోజులు అడుగుతా ఉన్నారు. ఈ మధ్య కూడా నన్ను కొంతమంది సినీ ప్రముఖులు కలిశారు, నిన్న కూడా కలిశారు కొంతమంది ఆర్టిస్టులు కానీ నిర్మాతల మండలి అని పేరు కళ్యాణ అధ్యక్షుడు ఆయన కూడా వాళ్ళంతా కూడా కలిసినారు. అంటే ఎగ్జిబిటర్సు, డైరెక్టర్సు, ప్రొడ్యూసర్సు, ప్రముఖ సినీ నటులు ఈ రంగాన్ని కాపాడాలని చెప్పినారు. అప్పట్లో ఒకప్పుడు అమితాబ్ బచ్చన్ గారు హైదరాబాద్ వచ్చినప్పుడు మా ఇంటికి వచ్చి ఆయన కలవడం జరిగింది. ఆయన నాకు చెప్పింది ఒకటే మాట, రావు గారు మీ రాష్ట్రం కొత్తగా వచ్చింది, బాగా చేస్తున్నారు, సంతోషం, సినిమా పరిశ్రమ కూడా ఆదరించండి, మీరు కొద్దిపాటి లిఫ్ట్ ఇచ్చినట్టయితే హైదరాబాద్ ఒక నాటికి ఇండియన్ ఫిల్మ్ హబ్ అవుతుంది గ్యారంటీగా, కాబట్టి దాన్ని ప్రోత్సహించండి అని చెప్పినారు. చాలా కొంతవరకు చేయాల్సింది చేసినాం. త్వరలోనే మళ్ళీ కూడా వాళ్ళతో సమావేశం పెట్టబోతా ఉన్నాం. ఈ సందర్భంగా వారికి నేను చెప్పేది ఒకటే, వారికి ఆ నలభై వేల మంది కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పుట్టబోసుకుని పాపం డైలీ వేజెస్ లాగా బతికే వాళ్ళు ఉన్నారు. వారందరికీ కూడా రేషన్ కార్డ్స్ కానీ, హెల్త్ కార్డ్స్ కానీ, ఇతర సదుపాయాలు మామూలు ప్రజలకు ఇచ్చినట్టు అందరికి కల్పిస్తాం. తప్పకుండా రాబోయే కొద్ది రోజులలో వాళ్ళందరి అప్లికేషన్లు వాళ్ళని తయారు చేస్తామని చెప్పారు పరిశ్రమ వాళ్ళు. తప్పకుండా వాళ్ళకి ఆ సదుపాయాలు కూడా కల్పిస్తాం. రెండవది, ఇందాక నేను చెప్పినట్టు థియేటర్లన్నిటికీ ఆ కనీస మినిమం ఛార్జీలను మిగతా పరిశ్రమలకు, మిగతా కమర్షియల్స్కు, మిగతా షాప్స్కేమో ఆరు నెలల కోసమే రద్దు చేశాం. వీళ్ళది ఇంకా స్టార్ట్ కావాలి కాబట్టి ఎప్పుడైతే వీళ్ళు స్టార్ట్ అవుతాయో సినిమా థియేటర్లు అప్పటి వరకు వాళ్ళకి రద్దు చేస్తామని చెప్పి మనం చేస్తా ఉన్నాం. దాన్ని గవర్నమెంటే సబ్సిడైజ్ చేస్తా అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.